హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు ఆనియన్స్ గురించి మాట్లాడుకుందాం అండి. ఆనియన్స్ కర్రీలో ఉప్పు ఎంత ప్రాముఖ్యత వహిస్తుందో ఆనియన్స్ కూడా అలాగే ప్రాముఖ్యత వహిస్తుందండి. ప్రతి ఒక్కరికి ఆనియన్ లేనిది గడవదు. ఎవరో కొందరు మాత్రం ఆనియన్స్ తిన్నారండి. కానీ మనకు మాత్రం భారతీయ వంటకాలలో ముఖ్యమైనది ఆనియన్సే కదండి. ఆనియన్స్ చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. ఉల్లి చేసే మేలు తల్లి చేయదని అంటారు. అందుకొరకే దీనికి ఇంకో పేరు కూడా ఉందండి. పుట్టెడు పొట్టివానికి పుట్టెడు అంగీలు అని అంటారు కదండి. ఇవన్నీ ఫ్రాక్స్ అనమాట, ఇవన్నీ అంగీలు అనమాట. ఒక్కొక్క పొర ఒక్కొక్క అంగి అనమాట. ఈ విధంగా ఆనియన్స్ గురించి అనేక సామెతలు ఉన్నాయండి. అయితే ఆనియన్స్ మనకు చాలా ప్రయోజనం ఉందండి. సలాడ్స్లో ఉపయోగిస్తారు, ఇంకా కర్రీస్లో చిల్లీ చికెన్ అంటే అవి అంటే నిమ్మకాయ రసము, పెప్పర్ పిండుకొని ప్రతి ఒక్కరు ఆనియన్స్ లేనిది తినలేరు కదండి. తెలుసు కదా, ఆనియన్స్ ప్రయోజనాలు చాలా ఉంటాయండి. ఆనియన్స్ చెప్పుకోవాలంటే కర్రీ చేసేటప్పుడు మనము ఆనియన్స్ని ఎక్కువ ఫ్రై చేసినా కూడా బాగుండదంట అండి. ఎక్కువ పచ్చిగా ఈ సమ్మర్లో పచ్చిగా వాడితేనే, పచ్చిగా ముక్కలు కట్ చేసి నిమ్మకాయ ఆనియన్స్ పెట్టుకొని తింటేనే చాలా బాగుంటుందండి. అందుకొరకే ప్రతి ఒక్కరు ఆనియన్స్ను శుభ్రంగా వాడుకోవాలండి. ఈ సమ్మర్లో ఏమి బాధ లేకుండా సల్ఫరు ఉంటుందంట, కానీ మనం వేడి చేసినప్పుడు ఆ సల్ఫర్ది అంత ప్రయోజనం ఉండదు. కానీ పచ్చివే ఎక్కువ, పచ్చి ఉల్లిపాయలు తింటేనే మంచిదండి. ఆనియన్స్ అంటేనే ఉల్లిగడ్డ, మా సైడు ఉల్లిగడ్డ అంటారండి. కొందరేమో ఉర్లగడ్డ అంటారు, మరి కొందరు ఇంకేమంటారు అబ్బా, తెల్ల ఎర్రగడ్డ అంటారండి. మేమైతే ఉల్లిగడ్డ అంటాం. ఉల్లిపాయలు కట్ చేసినవి ఉంటే ఉల్లిపాయలు అని అంటామండి. ఇంకా అదే ఈ జీర్ణశక్తికి గ్యాస్ ప్రాబ్లము ఇవన్నీ అంటారండి కొందరు, ఉల్లిగడ్డ తింటే గ్యాస్ వస్తుందని. కానీ ఏదైనా మితంగా తినాలండి. ఉల్లిగడ్డను ఉపయోగించుకునేటప్పుడు మితంగా తింటే చాలా బాగుంటుందండి. ఇంకా చాలా ఉన్నాయండి. ఇది ఆనియన్స్ గురించి చెప్పాలంటే జీర్ణక్రియకు కూడా ఉపయోగపడుతుందండి. పిల్లలకు నోట్లో ఏమన్నా ఎఫెక్ట్స్ ఉన్నా కూడా ఆనియన్స్ తినడం వల్ల బాగుంటుందండి. ఇంకా తేలికగా జీర్ణం అవుతుంది. పిల్లలకు ఎక్కువ తినబెట్టవద్దు, కానీ తేలికగానే జీర్ణం అవుతుందండి.
ఆనియన్స్ రౌండ్గా ఉంటాయి, కొన్ని ఎర్రగా కూడా ఉంటాయండి, కొన్ని ఏమో తెల్లగా ఉంటాయి. ఈ ఆనియన్స్ను కొందరు పొట్టు తీయడానికి కూడా చాలా అవస్థ పడుతుంటారు, కానీ ఈజీగా తీయొచ్చండి. ఏ విధంగా అంటే ఆనియన్స్ను సైడ్లో కట్ చేయాలండి, రెండు సైడ్లో కట్ చేయాలి ఈ విధంగా.
తెలియని వారికి చెప్తున్నా, తెలిసిన వారికి అంటే తెలుసు, మళ్ళీ చూస్తారు అంతే. తెలియని పిల్లలకు ఉంటారు కదండి, వాళ్ళకి చెప్తున్నా. ఈ రెండు సైడ్ల కట్ చేసి ఈజీగా మనము పొట్టు తీసేయచ్చండి. ఇంకా కండ్లు మండితే నీ వాటర్లో వేయాలండి, హాఫ్ హాఫ్ కట్ చేసి. ఇంకా హాఫ్ కట్ చేసి ఇంకా తొందరగా వస్తుందండి పొట్టు. ఈ విధంగా తీయాలి. తీసిన తర్వాత కండ్లు మండుతున్నట్లయితే వాటర్లో హాఫ్ కట్ చేసి కొద్ది ఒక నిమిషం వాటర్లో వేయాలండి. వేస్తే ఒక నిమిషం అయిన తర్వాత మళ్ళీ తీసి కట్ చేసుకోవాలండి. సన్న సన్న సలాడ్స్కు, కర్రీస్కు ఏ విధంగా కావాల్స్తే ఆ విధంగా కట్ చేసుకోవాలండి. ఇవే ఆనియన్స్.
చూశారు కదండి ఆనియన్స్ పొట్టు ఎలా తీయాలో. అదేవిధంగా ఈజీగా పొట్టు తీయచ్చండి వాటర్లో నానవేస్తే. ఇంకా రౌండ్గా కూడా కట్ చేయొచ్చు మనం ఇష్టం ఉన్నట్లు. సలాడ్స్లో అయితే ఎక్కువ రౌండ్గానే కట్ చేస్తారు కదండి, అలా రౌండ్గా కట్ చేయొచ్చు. కాకపోతే వాటర్లో వేసి ఒక నిమిషం పెట్టాలండి, అప్పుడు కంట్లో నీళ్ళు అనేవి రావు. అసలు ఉల్లిపాయలు కట్ చేయాలంటేనే చాలా భయం వేస్తుంది, దాని గురించే. ఇంకా అది ఈ చిట్కా పెద్దల నుంచే ఉందండి, పెద్దవాళ్ళు చెప్పిన చిట్కానే ఇది. మనం ఏమి శాస్త్రజ్ఞులు కనిపెట్టలేదు. చిన్న ఇవన్నీ పెద్దవాళ్ళ నుంచేనండి. పెద్దవాళ్ళకి ఎవరు చెప్పారో ఆలోచించుకుంటే అయితే ఇప్పటికీ విడ్డూరమే అనిపిస్తుందండి. వాళ్ళకి అన్ని టెక్నిక్లు తెలుసు, వాళ్ళే మన మొదటి శాస్త్రవేత్తలు అనిపిస్తుంది. మన పూర్వీకులే మనకు శాస్త్రవేత్తలు, అది మర్చిపోతాం మనం. కానీ అది మాత్రం మన పూర్వీకులను ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలండి. వాళ్ళు చెప్పిన చిట్కాలే మనం ఉపయోగిస్తాం. మనకైతే పుట్టుకతోటి అయితే ఏవి తెలియదు కదండి. అలాగే ఉల్లిగడ్డలను ఎప్పుడైనా కానీ మనము మితంగా వాడాలండి. మితంగా వాడితేనే ఏదైనా మనకు బాగుంటుంది. ఎప్పుడైనా కానీ ఉల్లిగడ్డలను ఎక్కువ తినాలంటే మళ్ళీ అది జీర్ణక్రియ అవరోధం ఏర్పడుతుంది, గ్యాస్ ట్రబుల్ లాగా వస్తుందండి, అరగదంటారు. అంత తేలిక కూడా అరగదంటారు మళ్ళీ కొందరు. ఎక్కువ మితంగా తింటే అరగదండి. మజ్జిగలో వేసుకొని తింటే అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇవి సమ్మర్లో అయితే వడదెబ్బ నుంచి సంరక్షిస్తుందండి. అందుకొరకే తప్పనిసరిగా అందరు తినాలండి ఆనియన్స్ మాత్రం. ప్రతి కూర పచ్చి పులుసులో వేసుకుంటాం మనము, ఆనియన్స్లో వేసుకుంటాము. ఇంకా ఏమన్నా రాజ్మా, బొబ్బర్లు అవి ఉడకబెట్టేటప్పుడు కూడా అవి అంచుకు లేనిది మనకు నడవదు కదండి. సైడ్ డిష్ లాకైతే ఆనియన్స్ తప్పనిసరిగా. మనం ఎక్కడ పోయినా కూడా గప్చుప్స్ తింటారు, అవి తింటారు, కట్లెట్స్ తింటారు. ఎక్కడ పోయినా ఆనియన్స్ లేనిది వడ్డించరండి అసలు, మనకు ఇవ్వరు, అమ్మరు, ఏ ఐటమ్స్ కూడా అమ్మరు కదండి.
మిరపకాయ బజ్జీల్లో కూడా మనం సైడ్ డిష్గానే ఆనియన్స్ తింటామండి. ఇన్ని విధాలుగా ఆనియన్స్ చేయని మేలు లేదు, మనకు ఉపయోగపడనిది లేదు అండి. కూరగాయలే ఉపయోగపడుతున్నాయి కానీ మనుషులు మాత్రం ఎవరికి ఉపయోగపడేటట్టు లేరండి. అది కూరగాయలే బెస్ట్, అన్నిటికీ అందరికీ ఉపయోగపడుతున్నాయి. అవి మనుషులు ప్రాణం లేకున్నా సరే అన్నిటికీ ఉపయోగపడతాయండి. కొన్ని కూరగాయలైనా ట్రీస్ అయినా ఎవరైనా సాటి మనిషికి ఏదో ఒక విధంగా తోడ్పడుతూనే ఉంటాయండి. నిజంగా నిర్లక్ష్యం మాత్రం చేయకూడదండి. కూరగాయలు మనకు చాలా బెనిఫిట్. ఆనియన్స్ నుంచి మాత్రం మనం చాలా నేర్చుకోవాలి. ఆనియన్స్ లేనిది టేస్టే ఉండదు. ఒక కర్రీ తక్కువైందంటే కూడా ఆనియన్స్ ఎక్కువ కట్ చేస్తారు, అది తెలుసు కదండి. ఫంక్షన్స్లో ఏదైనా కర్రీ తక్కువైందంటే ఆనియన్స్ ఎక్కువ కట్ చేస్తారు. ఇవి చిన్న చిట్కాలు ఆనియన్స్ నుంచి చాలా ఉన్నాయండి బెనిఫిట్స్ మాత్రం. జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది, హార్ట్ అటాక్ను క్రమబద్ధీకరిస్తుంది, ఇంకా రక్తం ప్రసరణ జరుగుతుంది, ఐరన్ ఉంటుంది పుష్కలంగా, B12 ఉంటుంది, అన్నీ చాలా ఉన్నాయండి, పుష్కలంగా ఉంటున్నాయి విటమిన్స్ అనేటివి. సి విటమిన్ కూడా ఉంటుందంటండి. ఓకే అండి, అందరు తప్పనిసరిగా ఆనియన్స్ను ఈ సమ్మర్లో లిమిట్గా వాడండి. ఏది ఎక్కువ అతి పనికి రాదండి. ఏదైనా లిమిట్స్లోనే ఉండాలి మనం. ప్రతి ఒక్కటి ఏది ఇష్టం ఉన్నా లేకున్నా కూడా లిమిట్స్లో ఉంటేనే మన ఆరోగ్యానికి మంచిదండి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో చూడండి. ఓకే అండి, bye. Keep watching. Thank you. నమస్తే.